సింగరేణి కార్మికుల సమస్యలపై ఏఐటీయూసీ యూనియన్ బలోపేతం కోసం నిరంతరం శ్రమిస్తున్న ఏఐటీయూసీ అధ్యక్షులు వాసిరెడ్డి సీతారామయ్య నిండు నూరేళ్లు జీవించాలని ఏఐటీయూసీ కేంద్ర కార్యదర్శి కె స్వామి, ఆర్జీవన్ సహాయ కార్యదర్శి రంగు శ్రీనివాస్ కోరుకున్నారు. ఏఐటీయూసీ అధ్యక్షులు వాసిరెడ్డి సీతారామయ్య జన్మదినం సందర్భంగా మంగళవారం ఏఐటీయూసీ ఆర్జీవన్ శాఖ ఆధ్వర్యంలో సింగరేణి ఏరియా హాస్పిటల్లో రోగులకు పండ్లను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ సింగరేణి వ్యాప్తంగా ఏఐటీయూసీని గుర్తింపు సంఘంగా నిలపడంలో సీతారామయ్య ఎనలేని కృషి చేశారని అన్నారు. సీతారామయ్య ఆయురారోగ్యాలతో జీవిస్తూ ఇంకా మంచి ఉన్నత స్థానంలో నిలవాలని కోరుకున్నారు. అదేవిధంగా సీతారామయ్య జన్మదినం సందర్భంగా ఏఐటీయూసీ ఆర్జీవన్ నాయకులు ఏవీఎస్ ప్రకాష్ ఏరియా హాస్పిటల్లో రక్తదానం చేశారు.
ఈరోజు సింగరేణి కాలరీస్ వర్కర్స్ యూనియన్ అధ్యక్షులు ప్రియతమ కామ్రేడ్ సీతారామయ్య గారి పుట్టినరోజు. ఈ సందర్భంగా సింగరేణి ఏరియా హాస్పిటల్లో పేషెంట్లకి పండ్లు పంపిణీ చేయడం జరుగుతున్నది. దాదాపు ఇరవై సంవత్సరాలు ప్రధాన కార్యదర్శిగా, ఇప్పుడు అధ్యక్షులుగా ఉన్నారు. సింగరేణిలో అనేక సమస్యల పరిష్కారం కోసం నిత్యం కార్మికుల పక్షం వహించి మేనేజ్మెంట్కి వ్యతిరేకంగా, అటు ప్రభుత్వానికి వ్యతిరేకంగా పోరాడుతున్నటువంటి నికార్సైన కార్మిక నాయకుడు అమరజీవి మనుబోతుల కొమరయ్య గారి తర్వాత యూనియన్కు నాయకత్వం వహించి కామ్రేడ్ గట్టయ్య గారు, కామ్రేడ్ సీతారామయ్య గారు ఇద్దరు కూడా యూనియన్ పరిరక్షణ కోసం పాటుపడుతూ కార్మికుల సమస్యలకు ప్రతినిత్యం విప్లవాత్మక పోరాటాలు చేస్తూ పరిష్కరిస్తున్నటువంటి నాయకులు. ఈ సందర్భంగా మరొక మారు వాసిరెడ్డి సీతారామయ్య గారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఆర్జీ వన్ ఏఐటీయూసీ పక్షాన వారికి భవిష్యత్తులో ఆయుర ఆరోగ్యాలతో వారు వర్ధిల్లాలని, కార్మిక సేవలో ముందు ముందు ఇంకా అనేక కాలం పాటు ఆయన ఎర్రజెండా నాయకత్వాన పనిచేయాలని చెప్పి ఆకాంక్షిస్తున్నాం.
సింగరేణి కాలరీస్ వర్కర్స్ యూనియన్ అధ్యక్షులు, అలాగే పదకొండవ వేతన కమిటీ పర్మనెంట్ మెంబర్ అయినటువంటి కామ్రేడ్ వాసిరెడ్డి సీతారామయ్య సార్ గారి జన్మదినం సందర్భంగా ఇవాళ ఆర్జీ వన్లో ఏరియా హాస్పిటల్లో పేషెంట్స్కు పండ్ల పంపిణీ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ కార్మిక క్షేత్రంలో అనేక హక్కులు సాధించడంలో ముందుండి పోరాడుతున్న నాయకుడు, అలాగే ఈ పదకొండవ వేతన ఒప్పందంలో జరగడం కూడా ముఖ్యమైన కీలక పాత్ర వహించిన నాయకుడు సీతారామయ్య సార్. వారు ఆయురారోగ్యాలతో, అష్ట విషయాలతో మున్ముందు కూడా ఈ సింగరేణి కార్మికుల కోసం, యువ కార్మికుల భవిష్యత్తు కోసం అనేక రకాలుగా ఏదైతే ఈ గుర్తింపు సంఘంగా గెలిచినప్పుడు నలభై ఎనిమిది డిమాండ్ ఇచ్చినామో వాటన్నిటి పరిష్కారం కోసం పనిచేస్తూ కార్మిక వర్గంలోనే ఉంటూ కార్మికులకు సేవ చేస్తూ ఉండాలని, ఆయురారోగ్యాలతో ఉండాలని మనసారా కోరుకుంటూ ఉన్నాం.
ఈ కార్యక్రమంలో ఏఐటీయూసీ ఉప ప్రధాన కార్యదర్శి మడ్డి ఎల్లగౌడ్, సిపిఐ ఏఐటీయూసీ నాయకులు కె కనకరాజు, ఎంఏ గౌస్, బండి మల్లేశం, తాని రాజబాబు, దాసరి అనిల్, గొడిసెల నరేష్, ఉప్పులేటి తిరుపతి, బిట్టి వెంకటేశ్వర్లు, అటికేటి రాజు, వొన్నాల లక్ష్మీనారాయణ, దాసరి శ్రీనివాస్, మిట్టపల్లి మొగిలి, వడ్నాల మల్లయ్య, తాళ్లపల్లి మల్లయ్య, పడాల కనకరాజు, తాళ్లపల్లి శ్రీనివాస్, కాంపల్లి జగదీష్, వినయ్, ఆఫీస్ కార్యదర్శి టి రమేష్ కుమార్ తదితరులు పాల్గొన్నారు. సిటీ న్యూస్లో ఇప్పుడు ఒక షార్ట్ బ్రేక్.
పెద్దపల్లి జిల్లా గోదావరిఖని పారిశ్రామిక ప్రాంతంలో మొట్టమొదటిసారిగా అధునాతన టెక్నాలజీతో ఎంఆర్ఐ స్కాన్ సేవలు అందుబాటులో. First M R I in coalbelt area, Krishna M R I scan centre. ఇరవై నాలుగు గంటలు emergency service. Krishna M R I scan centre, Lakshminagar, Godavarikhani. మా వద్ద M R I brain, whole spine, whole abdomen, M R C P, urogram, renal angiogram ఇవే కాకుండా బాడీకి సంబంధించిన అన్ని రకాల ఎంఆర్ఐ స్కాన్స్ మా వద్ద చేయబడును. Krishna M R I scan centre, Lakshminagar, Godavarikhani. Contact triple eight six two four six triple seven, double nine zero eight double five two nine two eight. Krishna neuro super speciality hospital, Lakshminagar, Godavarikhani. మొట్టమొదటిసారి న్యూరో ఫిజిషియన్ వైద్య సేవలు ఇప్పుడు మన గోదావరిఖనిలోని doctor Subhash Boin, M D D M, neuro physician, gold medalist, మెదడు, వెన్నుముక మరియు నరాల వ్యాధుల ప్రత్యేక వైద్య నిపుణులు. Krishna neuro super speciality hospital, Lakshminagar, Godavarikhani. Cell number eight four triple nine triple three zero three, double nine eight nine four nine seven eight nine eight.